హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel మన ఆనందం మన చేతిలో. నా పేరు పూర్ణిమ అండి. నేను హోమ్ మేకర్. ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం మన మైండ్ సెట్లో ఉంటుంది. మన లైఫ్ని ఈజీగా చేసుకోవడం అంటే లివింగ్ని ఈజీగా చేసుకోవడం మన చేతిలో ఉంటుంది. టోటల్గా మన ఆనందం మన చేతిలో ఉంటుంది. లైఫ్ని ఈజీగా చేసుకుంటూ మన హ్యాపీనెస్ని పెంచుకునే విధంగా వీలైనన్ని టిప్స్ అండ్ ట్రిక్స్తో నా వీడియోస్ ఉంటాయి. కాబట్టి అందరికీ తప్పకుండా ఉపయోగపడతాయి. దయచేసి నా ఛానల్ని ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ పూర్ణిమ.